బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో బుధవారం గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వైసీపీ Guntur పల్నాడు పార్లమెంట్ అధ్యక్షులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు పార్టీ నాయకులతో కలిసి మహాత్మా గాంధీ చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు.
జాతి పిత, భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో అందరు నాయకులు కలిసి పెద్ద ఎత్తున నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుకునేది ఏమిటంటే, మహాత్మా గాంధీ శాంతితో దేన్నైనా సాధించవచ్చునని నిరూపించినటువంటి ఒక మహానుభావుడు ప్రపంచంలోనే. వారి బాటలోనే అందరూ ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
భౌతికంగా డెబ్భై ఆరేళ్ళు అయినప్పటికి కూడా ఇప్పటికి కూడా మన జాతిపితని మనం గౌరవించుకుంటూ అక్టోబర్ రెండు అనేటువంటిది భారతదేశం అనేది ప్రపంచంలో కల్లా అహింసతోటి అన్నీ సాధించవచ్చు అనేటువంటి భావాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఎయిటీన్ సిక్స్టీ నైన్ ఆల్మోస్ట్ నూట ముప్పై ఆరేళ్ళు జన్మించి మరి ఈ రోజున మన మధ్యలో లేకుండా పోయినప్పటికీ డెబ్భై ఆరేళ్ళు అయినప్పటికి కూడా అంబేద్కర్ అంటాడు, life should be greater than long. ఆయన అరవై ఏళ్ళు బతికినప్పటికి కూడా ఈ దేశానికి స్వాతంత్రంలో దాదాపు ముప్పై ఐదేళ్ళు ఆయన త్యాగం చేశాడు. మరి ఆయన పిల్లలు ఈరోజు రాజకీయ వారసులు కాదు. పిల్లలకి ఈవెన్ ఒక స్క్వేర్ యార్డ్ ఆఫ్ ల్యాండ్ ఇవ్వలేకపోయాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వలేకపోయాడు. భారతదేశ బిడ్డలే నా కుటుంబం అనుకున్నాడు, ఈ గడ్డ నా సొంత భూమి అనుకున్నాడు. ఎల్లలేని భూమి ఈ భారతదేశం అయింది. Is a owner of this nation. అటువంటి మనుషులు ఈరోజు రాజకీయాల్లో రావాలనేటువంటి స్ఫూర్తి దినం ఈ రోజున.